హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? త్రీ డేస్ నుంచి నేను వీడియోస్ ఏం చేయట్లేను, ఎందుకంటే కొంచెం ఫీవర్గా ఉండే. సో అందుకే నేను వీడియోస్ ఏం చేయట్లేదు. ఈరోజు ఏంటంటే ఒక రెండు డ్రెస్సులు అయితే కట్ చేసాను. ఈరోజు కూడా స్టిచ్చింగ్ అనేది ఏం చేయలేను, స్టిచ్చింగ్ చేయలేను. వర్షం పడుతుంది బయట చాలా. సో వాయిస్ అనేది క్లియర్గా ఉందో లేదో, బట్ నేనైతే ఒక ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. మన సిద్దిపేటకి వెళ్ళినప్పుడు ఒక సారీ అని కనిపించింది, బాగుంది. ఇది ఫ్రాక్ అయితే బాగుంటుంది నా ఉద్దేశం. సో మీరు మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సారీ ఆల్ ఓవర్ ఇలా ఉందన్నమాట, చిన్న చిన్న ప్రింటెడ్ వచ్చింది. ఇది blouse piece. So total sari ఇది. ఇది ఫ్రాక్ అయితే బాగుంటుంది అని నా ఉద్దేశం. సో నాకైతే ఫ్రాక్ స్టిచ్ చేయాలనిపిస్తుంది ఇది. సో ఆ రోజు నేను లైనింగ్ అన్నీ తెచ్చుకున్నాను. సో ఇది అండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది తీసేస్తాను. సో ఈ మిగిలిన శారీ మొత్తం నేను యూజ్ చేస్తే అంబ్రెల్లా ఫ్రాకా లేదా ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వీడియో మీకు ఫ్రాక్ ఎలా ఉందో చూపిస్తానండి. Okay, thank you so much అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.